అబ్రహాముకి ఎవరు నేర్పించారు? అబ్రహాముకి ఎవరూ నేర్పించలేదు. అబ్రహామే తన కొల్లగొల్లినటువంటి సొమ్ము అంతటిని కూడా వెనక్కి తిరిగి తీసుకుని వచ్చి తన తమ్ముడైనటువంటి లోతుని విడిపించుకుని వస్తున్నటువంటి సమయంలో దేవునికి పదో వంతు ఇవ్వాలని నిశ్చయం చేసుకుని ఇచ్చాడు. ఎన్నో వంతు ఇవ్వాలనుకున్నాడు? ఇవ్వాలి, పదో వంతు నేను ఇవ్వాలి అని అనుకున్నాడు. ఏబేలుని దేవుడు అడిగాడా? కయ్యేని దేవుడు అడిగాడా? కయీను వచ్చి అతని జ్ఞానం ఆలోచించండి. కయీను కానీ హేబేలు కానీ వారి జ్ఞానమును దేవుడు మీరు పండించిన దాంట్లోంచి తెచ్చి ఇవ్వండి అని దేవుడు వారికి ఏమి చెప్పలేదు. కానీ ఇది ఎవరి వల్ల వచ్చింది? దేవుని వలన నేను సంపాదించుకున్నాను, దేవుని వలన నేను పొందాను కనుక దేవునికి పట్టుకెళ్ళి నేను ఏమి ఇవ్వాలి? భాగం ఇవ్వాలని చెప్పి పట్టుకెళ్ళి ఇచ్చాడు. క్రైస్తవులకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, వాక్యోపదేశం పొందువాడు ఉపదేశించేవాడికి మంచి పదార్థములన్నింటిలోనూ కూడా ఏమి ఇవ్వాలి? అది గ్రంథంలోనే ఉంది, చదవండి ఒకసారి. గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక, గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరు అధ్యాయము, ఆరు అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకున్నట్లయితే, వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో మంచి పదార్థములన్నిటిలో ఏమి ఇవ్వాలటండి? వా భాగం ఇవ్వాలి. వాక్యోపదేశం పొందువాడు అంటే ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడుతున్నారు. ఒకటి చెప్పేవాడు, రెండోవాడు ఎవరటండి? వినేవాడు. వినేవాడు జాగ్రత్తగా వినాలండి. ఇలా కూడుకుని సమాజంగా కూర్చుని వింటున్నటువంటి వారు బోధించేవాడికి మంచి పదార్థములన్నింటిలోనూ కూడా ఏమి ఇవ్వాలి? ఇది ఎవరి జ్ఞానమో? నీకు జ్ఞానం ఉందని నువ్వు చెప్పుకుని లోకంలో నేను అంత చదువుకున్నాను, ఎంత చదువుకున్నాను, అంత పెద్ద చదువు ఎలాగ పెట్టానంటే నీ చదువు లోక సంబంధమైన చదువు. నీ చదువు ఎక్కడ చదువు? లోక సంబంధమైన చదువు. దేవుని గ్రంథాన్ని తెరిచి హృదయాన్ని తెరిచి చదువు, దేవునికి ఎలా ఇవ్వాలో తెలుస్తుంది. నాకిచ్చి నన్ను శోధించినప్పుడు ఆకాశం అక్కడలు నిప్పి పటజాలనంత విస్తారమైనటువంటి దీవెనలు నేను మీకు కుమ్మరిస్తాను. ఇమ్మన్నాడా ఇవ్వద్దన్నాడండి? ఇమ్మని చెప్పాడు. ఇది జ్ఞానము, ఇది జ్ఞానము. క్రైస్తవులు ఫలించడానికి ఈ వారు తీసుకోవలసినటువంటి జ్ఞానం ఇది. జ్ఞానం, జ్ఞానం. భూమి మీద మీ కొరకు ధనము.